ఇక తమరు కైలాసానికి విచ్చేసి కృప చూపండి పితాశ్రీ.
అచ్చట పార్వతీమాత తమరి దర్శనానికి వ్యాకుల పడుతూ ఉంది.
ఇక తమరు కూడా కైలాసానికి వచ్చి దేవి పార్వతి యొక్క వ్యాకులతని శాంతపరచండి.
తమరి ఇచ్చని నెరవేరుస్తాము.
తమరి ఇచ్చని నెరవేరుస్తాం.
పరమేశ్వరుడు భవనానికి జయము.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
పరమశివ శంకరులకు
జయము. మాతా పార్వతీకి
జయము. శివ పార్వతులకు జయము.
దేవి, ఇక నీ క్రోధాన్ని శాంతింపచేయి. భవనాథ శివలింగ ఉత్పన్నంతో భవిష్యత్తులో అసంఖ్యాక భక్తులు ధర్మభావంతో శివసాధనలో నిమగ్నులై వారంతా శుభం చేకూర్చుకుంటారు. గిరినార పర్వతం పృథివీతలంపై అతి పవిత్ర స్థలంగా పిలువబడుతుంది. ఇక సకల పుణ్యాల ఫలము భవనాథుని దర్శనము ఇంకా స్వర్ణరేఖానది స్నానం వలన పొందగలరు. దేవి, భవనాథుని యందు నీవునూ మాతో పాటు జ్యోతిరూపములో విరాజిల్లాలి.
అవును దేవి పార్వతి, తమరు భవనాథునిలో విరాజిల్లితే భక్తులకు హర్షదాయకమవుతుంది.
భక్తజనులు తమరిద్దరి దర్శనముతోటి ధన్యులవగలరు.
నేను తమరందరి యొక్క ఇచ్చను గౌరవిస్తూ భవనాథునిలో పరమేశ్వరులతో పాటు సర్వదా ఇచ్చటనే విరాజిల్లుతాను.
పరమశివులు మాతా పార్వతీకి జయము. పరమశివులు మాతా పార్వతీకి జయము.
ఋషివరులారా, భక్తజనులారా, ఈ నిజాన్ని తమరందరూ తెలియండి. ఎవరైతే గిరినార పర్వత క్షేత్రానికి యాత్ర చేసి భవనాథ మహాదేవును దర్శించి పూజలు చేస్తారో వారి సమస్త పాపములు నశించిపోతాయి. ఆ భవనాథుని కృపతో వారు భవబంధాల నుండి విముక్తులవుతారు.
పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయ.
మహాదేవుడైన శివుని దర్శనంతో సకల జనులకు శుభం చేకూరుతుంది అనటంలో నిస్సందేహంగా ఎట్టి అతిశయోక్తి లేదు. అందుకే భగవంతుడైన శివుని మహాత్యమును విని ఋషులు, భక్తులు దేవర్షి నారదుని ఎడల కృతజ్ఞతాభావంతో ఉంటారు. ఆ పిమ్మట దేవర్షి నారదుడు ఎప్పటి తీరుగానే ముల్లోకాల్లోని స్థితిని అవలోకనము చేసేటందులకు ఆకాశ భ్రమణం చేయనారంభిస్తాడు. అక్కడ ఒకనాడు అకస్మాత్తుగా అతనికి తన పాతమిత్రుడైన పర్వతము నుండి కలుసుకోవటం జరుగుతుంది.
నారాయణ నారాయణ.
మిత్రమా నారదా,
మిత్రమా పర్వత,
జయ జయ బ్రహ్మదేవ.
అదే నీ శిఖ ఏమైనది?
నీవే చెప్పు నారదా, అధిక కాలం శిఖతో ఎవరుంటారు?
నారాయణ నారాయణ. ఎవరి ఉద్దేశం పవిత్రమైనదో వారు శిఖతో అవశ్యం ఉండగలరు. కానీ నేను నీ శిఖను గురించి మాట్లాడుతున్నాను. <laughs> పృథ్వీవాసుల ద్వారా ఇది వినియున్నాను, తిరగ్గా తిరగ్గా రాయి కూడా అరుగుతుంది అని. కానీ నేను ఇది ఎప్పుడూ విని తెలుసుకోలేదు, ఆకాశగమనం చేస్తే శిఖ కూడా తరిగిపోతుందని. <laughs> అయితే మరి ఎటువంటిది మిత్రమా?
అటువంటిదేమీ లేదు మిత్రమా.
ఎటువంటిదో అదే చెప్పు.
నీకు తెలుసు కదా మిత్రమా, నేను నీ వలనే రూపము, వేషభూషణాలు, ఆచరణలను అనుకరిస్తూ నీ మాదిరిగానే త్రిమూర్తుల కృపను పొందే ప్రయత్నం చేస్తున్నానని.
ఏమిటి?
అలా పొందనందున నేననుకున్నాను, నా పొడుగైన శిఖ నన్ను నీకు భిన్నంగా చేసి బ్రహ్మదేవులకు దూరం చేసిందని.
<laughs>
అందుకే నేను నా శిఖని చిన్నదిగా చేసుకున్నాను.
అతిని తగ్గించటం ఈ జగతి యొక్క హితము కొరకే అవుతుంది మిత్రమా పర్వత. చక్కగా చేశావు నీవు. అయితే ఇప్పుడు నీకు పరమపిత బ్రహ్మదేవుల దర్శనం శీఘ్రమే అవుతుందేమో.
మిత్రమా నారద, నీవు ఈ సత్యాన్ని బహుబాగా ఎరిగినవాడవు. నేను పరమపిత బ్రహ్మదేవుల దర్శనానికై ఎంతో కాలముగా ఉత్కంఠతో, ఉత్సుకతతో, వ్యాకులతతో ఉన్నాను. దేవగురు బృహస్పతి భవిష్యత్తు చెప్పారు. నేడు నేను నిన్ను కలుస్తానని, నీవు నన్ను బ్రహ్మలోకం తీసుకువెడతావని.
కానీ నీవు పరమపిత బ్రహ్మని దర్శించుకోవాలని అంత వ్యాకుల పడతావెందుకు?
ఎందుకంటే నాకు అక్కడ ఒక పని ఒప్పజెప్పబడింది.
పనా? ఏం పని?
దేవేంద్రుల వారు దేవగురు బృహస్పతిని అడిగారు, బహుకాలముగా ఏ అసురుడు స్వర్గంపైన ఆక్రమణ జరుపలేదు, ఈ పరిస్థితి సదా ఇటులే ఉండునా అని. అప్పుడు దేవగురు అన్నారు, ఈ విషయమై పూర్తి నిజమైతే బ్రహ్మదేవులే చెప్పగలరు అని. అంత దేవగురువు ఇది తెలుసుకుని రావాల్సిందని నన్ను పంపారు. నా కోరికేమంటే ఈ పనిని పూర్తి చేసి నేను దేవగురువు ప్రశంసను పొందాలి.
అవశ్యం చెయ్యి, కానీ ఇది పునశ్చరణ చేసుకో. పరమపిత బ్రహ్మదేవులు నిన్ను బ్రహ్మలోకమునందు ప్రవేశించవద్దని ఆదేశించారు.
ఆదేశించారు ఇంతకు ముందు. అయితే నేటి పరిస్థితి వేరు.
నారాయణ నారాయణ.
పరిస్థితి గురించి నాకు పెద్దగా తెలియదు. కానీ గురు బృహస్పతి ఆదేశం ఇచ్చని సర్వోత్తమంగా భావించటం నేను నా నైతిక బాధ్యతగా అనుకుని నేను నిన్ను బ్రహ్మలోకం దాకా చేర్చే ప్రయత్నం చేస్తాను. రా నాతోటి. నారాయణ నారాయణ. మిత్రమా పర్వత, నీవు నాతో పాటు బ్రహ్మలోకమందు ప్రవేశించడానికి ప్రయత్నం చేయి. ఇక బ్రహ్మదేవుల ఇచ్ఛ, ఆయన ఆదేశం లేకుంటే నీవు ఇచ్చటనే ఆగిపో. నేను లోపలికి ప్రవేశిస్తాను. ఒకవేళ అలా కాకపోతే?
నాకు అర్థమైంది మిత్రమా, పరిస్థితి అంతా అర్థమైంది. మరిది నా నమ్మకం, ఈ మారు బ్రహ్మదేవులు నన్ను ఆపరు. మరైనా నీవు నా చేతిని పట్టుకుని నన్ను లోపలికి కొనిపో.
రా.
పరమపిత బ్రహ్మదేవులకు జయము.
పరమపిత బ్రహ్మదేవులకు జయము. అరే, మాతా సరస్వతీదేవి ఏరి? వారు బ్రహ్మలోకాన్ని శూన్యంగా విడిచి ఈ విధంగా ఎన్నడూ వెళ్ళరే.
ఇప్పుడు వారు లేనప్పుడు అది చర్చించడం వ్యర్థం. యోచించవలసినదేమంటే ఇప్పుడేం చేయాలని.
నేను అదే ఆలోచిస్తున్నాను.
ఆలోచించవద్దు, ఏదైనా చెయ్యి. నీవు బ్రహ్మదేవుల మానసపుత్రుడవు. ఆయన చరణాలను స్పృశించి ఆయనని కదిలించు. ఒకవేళ పరమపిత ఈ సమయాన శ్రీ మహావిష్ణువు వలనే యోగనిద్రలో లీనమైనారేమో. నీవు కదిపితే తప్పక లేవవచ్చు.
నారాయణ నారాయణ, ఇలాంటి అసభ్య అనధికార చేష్ట నేనెన్నడూ చేయలేదు. కానీ పర్వత, నీకోసం నేను ఈ సాహసం చేయక తప్పదు. పరమపిత, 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 కృపతో తమరు కనులు తెరవండి. మా దిక్కు చూడండి పరమపిత. పరమపిత, కృపతో కనులు తెరవండి. పరమపిత సమాధిలో లీనమైపోయారు. ఇటువంటప్పుడు మాత సరస్వతి ఎక్కడికి వెళ్ళారు?
దేవి పార్వతి, ఎక్కడున్నారు తమరు? ఎక్కడున్నారు తమరు దేవి పార్వతి? ప్రణామం స్వీకరించండి శివశంకర.
మాతా సరస్వతికి ప్రణామం.
నందీశ్వర, దేవీ పార్వతి ఎక్కడున్నారు?
మాతా పార్వతి మహాదేవుడు పరమేశ్వరు నుండి ఆజ్ఞ గైకొని శక్తి ధ్యానం కొరకు ఏకాంత స్థానంలోకి వెళ్ళినారు. ఇప్పుడు వారు తిరిగి వచ్చే సమయమైంది.
మహాదేవా, బ్రహ్మదేవులు అకస్మాత్తుగా సమాధిలో లీనమయ్యారు. మాటిమాటికి పిలిచినా ఎంతగా కుదిపినా కూడా కదలటం లేదు. ఆయన ఇలా జడులైపోవడం వల్ల సృష్టి నిర్మాణంలోని సకల క్రమములు ఆగిపోయినవి. నేను బాధకు లోనవుతున్నాను. అందుకనే తమరి శరణు కోరి వచ్చాను.
బ్రహ్మదేవా, బ్రహ్మదేవా, కనులు తెరవండి బ్రహ్మదేవా, జాగృతులవండి బ్రహ్మదేవా, బ్రహ్మదేవా.
పరమేశ్వర ప్రణామం సర్వేశ్వర. తమరు ప్రప్రథమంగా బ్రహ్మలోకానికి వచ్చారు. ఇచట తమరి దర్శనం పొంది నేను ధన్యుణ్ణయ్యాను మహాదేవా.
ధన్యత ఇచ్చటికి రావటంతో మాకు కలిగినది. కాని ఆ ప్రాణులెలా ధన్యులవ్వగలరు? తమరు నిర్మించిన ఈ సృష్టిలో ఉండేవారు సృష్టిని నిర్మించేవారై ఉండి కూడా ఇట్టి గాఢనిద్రలో లీనమగుటకు కారణమేమై ఉండును బ్రహ్మదేవా? దేవి సరస్వతి తమరి అచంచల రూపాన్ని చూసి వ్యధ చెందుతూ ఉన్నారు.
Om Namah Shivaya.
Om Namah Shivaya జపాన్ని చేస్తూ చేస్తూ నేనింత గాఢ నిద్రకు ఎలా లోనయ్యానో ఇది స్వయంగా నాకు తెలియదు.
తమరు ఈ విధముగా నిద్రావస్థకు లోను కావడం ఒక సాధారణ సంఘటన కాదు. దీని మూలమందు అవశ్యం భవిష్యత్ యొక్క ఏదో సంకేతము దాగియుంది. ఆ సంకేతము శీఘ్రమే తెలియగలదు. ఇక తమరు సావధానులై ఉండండి.
ఈ సింధూర మానవుడు ఎవరు బ్రహ్మదేవా? ఇంకా ఎచ్చటి నుండి వచ్చాడితడు?
దేవి, నేను పరమపిత బ్రహ్మదేవుని ఆవలింత నుండి ఉత్పన్నమైన సింధూరుడిని. వీరికి పుత్రునితో సమానము. ఈయనను చూడగానే నా మనస్సులో అనేక విధాలైన గొప్ప కాంక్షలు జాగృతమవసాగాయి.
ఎటువంటి గొప్ప కాంక్షలు సింధూర మానవా?
నేను తమరి పుత్రుణ్ణి అయినందుకు నాకు ముల్లోకాల్లోకి సర్వోత్తమ శక్తి ప్రాప్తించవలసి ఉంది. నాకు సర్వోత్తమ శక్తిని వరంగా ఇయ్యండి బ్రహ్మదేవా.
సర్వోత్తమ శక్తిని పొంది నీవు ఏమి సాధిస్తావు పుత్రా?
అటువంటి శక్తిని పొంది నేను జగత్ కళ్యాణ కార్యాలు చేస్తాను మాత. బ్రహ్మదేవులిక ఎక్కడికి వెళ్ళవలసిన అవసరమే ఉండదు. ఈయన అనుజ్ఞను పొంది నేను ఏ పనైనా చేస్తాను బ్రహ్మదేవుల ఇచ్ఛానుసారం.
మేము ప్రసన్నులమయ్యాము పుత్ర సింధూరా. మేము నీకు వరాన్నిస్తున్నాము పుత్ర. నీకు ముల్లోకాలను వశంలో ఉంచుకునే అద్భుత సమర్థత, శక్తి కలుగుతాయి. నీకు దేవతలు, దానవులు, మానవులు, యక్షులు, కిన్నెరలు ఎవరి వల్ల ఏ విధమైన భయము ఉండదు. నీవీ జగతిలో సర్వదా నిర్భయుడవై స్వతంత్రంగా ఉండి వ్యవహరించగలుగుతావు.
కానీ పరమపిత, నేను మరి నా సర్వోచ్చ శక్తిని తెలుసుకోవడం ఎలా సాధ్యపడుతుంది?
నీవు ఎవరినైనా నీ బాహువుల్లో బంధిస్తే వారి శరీరం ఖండ ఖండాలుగా అయిపోయి వారు జీవించి ఉండలేరు.
నేను తమ నుండి ఈ అత్యద్భుత వరాన్ని పొంది ధన్యుణ్ణయ్యాను పరమపిత.
విచిత్ర రీతిని ఉత్పన్నమైన ఈ విచిత్ర ప్రాణికి మనోవాంఛిత వరాన్నిచ్చి తమరు సరైన పని చెయ్యలేదు. ఏ విధముగా భస్మాసురుడు శివశంకరునిచే వరాన్ని పొంది ఘోర సంకటాన్ని సృష్టించాడో అట్టి సంకటమే ఇతను కూడా సృష్టించవచ్చు.
చింతించకు దేవి. కారణం, మేము యోగనిద్ర నుండి గాఢనిద్రకు లోనవ్వడం, శివుని దర్శనం చేసుకునే సమయాన ఆవలింత రావడం, మరలా అందు నుండి సింధూరుడు ఉత్పన్నమవ్వడం, మేము నిస్సంకోచంగా అతనికి వరాన్నివ్వడం, ఇవన్నీ ఒకటే సూచిస్తున్నాయి. జరిగేదాన్ని ఎవరూ ఆపలేరు. జరిగేదేదో జరిగి తీరుతుంది. అందుకే మా నుండి ఉత్పన్నమైన సింధూరునికై చింతించక శుభాశీస్సులనందించు.
ఇది కేవలం తమరి యోచన. ఈ విషయమై అన్యదేవతలు ఏమి యోచిస్తారో అది కాలమే చెబుతుంది.